సార్ ఇటు చూడాలి, ఇటు చూడాలండి, ఇటు చూడాలి సార్, సార్ ఇటు చూడాలి, ఇటు చూడాలండి అందరూ. సార్ ఇటు చూడాలి, ఏమండి ఇటు చూడాలి.
తోటి నేను వచ్చి ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించాము. సో ఆ స్కూల్లో చిన్న దొంగతనం జరిగింది. అందులో ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడానికి వేరే ఆఫీసర్స్ వస్తున్నారు. దీని గురించి ఎక్కువ మాట్లాడేంత సమయం లేదు కాబట్టి మన్నించగలరని చెప్పి ప్రార్థిస్తున్నాను.
ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ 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 తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పదపదాన నీ పిల్లలు ప్రణమిల్లున శుభ తరుణం.
పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ, కండర గండుడు కొమరం భీముడే నీ బిడ్డ. పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ, కండర గండడు కొమరం భీముడే నీ బిడ్డ. కాకతీయ కళా ప్రభల కాంతిరేఖ రామప్ప. జానపద జనజీవన్ జావళీలు జాలువారు, కవి గాయక వైతాళి కళల మంజీరాలు. జానపద జనజీవన జావళీలు జాలువారు, కవి గాయక వైతాళి కళల మంజీరాలు. జాతిని జాగృత పరచే గీతాల జనజాతర. అనునిత్యం నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. సిరి వెలుగులు విరజిమ్మే సింగరేణి బంగారం, అణువణువున ఖనిజాలే నీ తనువుకు సింగారం. సిరి వెలుగులు విరజిమ్మే సింగరేణి బంగారం, అణు అణువున ఖనిజాలే నీ తనువుకు సింగారం. సహజమైన వన సంపద సకనైన పూల పొద, సిరులు పండు సారలున్న మాగాణియ కదనీయద. గోదావరి కృష్ణమ్మలు మన బీళ్ళకు మళ్ళాలి, పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు పండాలి. గోదావరి కృష్ణమ్మలు మన బీళ్ళకు మళ్ళాలి, పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు పండాలి. సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. సదిగిన మది తెలంగాణ ప్రజలు కలలు పండాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
శ్రీ సీతారామాంజనేయ కళా పరిషత్ మాటూరుపేట మధిర, అట్లాగే అధ్యక్షులు గడ్డం సుబ్బారావు గారు, అట్లాగే ఈ కార్యక్రమాలకు ఎప్పుడూ వెన్నంటి ఉండి నాయకత్వం వహిస్తూ ఉన్నటువంటి మిత్రులు కృష్ణప్రసాద్ గారు, బాబులా గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి అనేక మంది కళాభిమానులు, కళాప్రియులు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు. కాలం మారింది, ఆధునిక యుగంలో మనం అందరం ఉన్నాం. కాలానుగుణంగా అన్నింటిలో మార్పులు వస్తూ ఉన్నాయి, అన్ని రంగాలలో మార్పులు వచ్చాయి. కానీ కళలు అనేటటువంటివి ఎప్పుడూ స్థిరంగా ఉండేటటువంటివి అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకా కళాభిమానులు ఉన్నారు, కళాప్రియులు ఉన్నారు, కళలను పోషించేటటువంటి వారికి కూడా కొదవలేదు. కాకపోతే ప్రజల్లోనే ఇంకా కావాల్సినంత ఆదరణ అంటే ఆర్థికంగా కాకపోయినా ఇంకా మిగతా విషయాలలో కాకపోయినా కనీసం 10 మంది కలిసి వచ్చి మనం కూడా అక్కడ ఉండి వారితో కలిసి వీరిని ప్రోత్సహిద్దాం అనేటటువంటి ఆలోచన కొంత కొరవడినటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. కాకపోతే సమయం కూడా ఎండాకాలం అయిపోయింది, ఎండలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి. కొంత విశ్రాంతిని కోరుకునేటటువంటి సమయం కూడా మనుషులు మనకు అర్థమవుతా ఉన్నది. అయినా కానీ స్థానికంగా ఉండేటటువంటి వారు ఎక్కువగా ఈ కార్యక్రమాలలో భాగస్వాములైతే విజయవంతం అవుతాయి. ప్రోత్సాహకులకు వాటి నాయకత్వం వహించేటటువంటి కార్యక్రమాలు చేసేవారికి కూడా ఒక సంతోషంగా ఉండేది, ఒక ప్రోత్సాహంగా వారు కూడా భావిస్తారని నేను అభిప్రాయపడతా ఉన్నాను. అట్లాగే మధిర ప్రాంతానికి ఎప్పుడూ ఒక ప్రత్యేకత ఉంది. కళలకు కానాచిగా మధిర ఉన్నది అంటే ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో అతిశయోక్తి కాదు అని మనందరికీ తెలుసు. ఇంకా ఇప్పటికి కూడా అనేక గ్రామాల్లో కూడా కళాకారులు ఉన్నారు, అభిమానించేటటువంటి వాళ్ళు ఉన్నారు. కాకపోతే ప్రభుత్వాలు కూడా ఇంకా ఏదైతే రాష్ట్ర స్థాయిలోనో లేకపోతే రాజధానుల్లోనో జిల్లా కేంద్రాల్లోనో ఏదైతే చేసే కార్యక్రమాలు ఉన్నాయో వాటిని కూడా ఇంకా దిగువ స్థాయికి, మండల స్థాయికి, తాలూకా స్థాయిల్లో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహణకు కావాల్సినటువంటి మద్దతుని ప్రభుత్వం ద్వారా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ప్రభుత్వాలు కూడా ముందుకు రావాలా. కాబట్టి ఇవి ప్రధానంగా నాటకాలు అనేటటువంటివి ఏది చూసినా ప్రబోధాత్మకంగా ఉండేటటువంటి ఒక గ్రంథాలు అనేటటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఏ డ్రామా చూసినా, ఏదైనా ఏ నాటకం చూసినా అది నీతిదాయకం. నీతితో ఒక మెసేజ్ ఇస్తా ఉన్నది. ఏం మెసేజ్ ఇస్తా ఉన్నది? సత్యహరిశ్చంద్ర డ్రామా మనం తీసుకుంటే ఒకసారి నాటకం మనకు ఈ సమాజంలో మనం అబద్ధాలు ఆడకూడదు, ఆడిన మాటకు కట్టుబడి ఉండాలా, ఈ సమాజంలో గౌరవాన్ని పెంచాలా, పెంచుకోవాలా అని. అట్లాగే రామాయణం, భారతంలో ఉండేటటువంటి పాండవోద్యోగ, భారతంలో ఉండే పాండవోద్యోగ విజయాలైనా మనం చూస్తే చాలా సంఘటనలు ఉన్నాయి. దాంట్లో మనం చూస్తే స్నేహానికి మారుపేరుగా ఉన్నటువంటి క్యారెక్టర్స్ని మనం చూసాం. అట్లాగే ధర్మ పరిరక్షణే అన్నిటికంటే ప్రధానమైంది. అంతిమంగా ధర్మమే జయిస్తుంది, అధర్మం ఎప్పుడూ గెలవదు అనేటటువంటి ఒక మెసేజ్ని సమాజానికి పంపటంలో కృతకృత్యులయ్యారు. రామాయణం మనం చూసుకుంటే ఏకపత్ని వ్రతం, రాముడు మనం చూసుకుంటే అనేక, అట్లాగే రామలక్ష్మణులు చూసుకుంటే అన్నదమ్ముల అనుబంధం, ఇట్లా ప్రతిదీ కూడా క్యారెక్టర్ వైజ్గా మనం ఈ డ్రామాల్లో ఉన్నటువంటి వాటిని చూసుకుంటే ఎన్నో మెసేజ్లు ఈ సమాజానికి వచ్చాయి. సామాజిక స్పృహ అంటాం, వేరే అక్కర్లేదు వీటి ద్వారా. అందుకని ప్రాచీన కాలంలో మనం చూసినట్టయితే ఈ మీడియాలన్నీ లేవు ఆనాడు, సోషల్ మీడియా అసలే లేదు మనకు తెలుసు. కానీ అందుకనే ఆనాడు భాగవతాలతో మొదలుపెట్టిన, డ్రామాలతో విస్తరించబడిన, ఇంకా అనేక కార్యక్రమాలు చేసిన ఈ సమాజానికి ఏదో ఒక నీతి ప్రబోధం మనం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అది మన బాధ్యత ఈ సమాజంలో అని ఆనాడు పెద్దలు ఆలోచించారు వాటికి కూడా. అందుకని చాలా కాలంగా ఇంకా ప్రభుత్వాలు కూడా కళలకు మాటల వరకే పరిమితం అవుతా ఉన్నాయి ప్రభుత్వాలు ఎవరున్నా. కానీ మాటలకు కాకుండా ప్రభుత్వాలు కూడా అంతిమంగా వీరికి చేయూతనివ్వటానికి ఇంకా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. దానివల్ల ఇంకా అనేక ఏదైతే ప్రభుత్వం ఆశిస్తా ఉన్నదో సామాజికంగా అంతా మంచి జరగాలని, మంచి సమాజం ఏర్పడాలని, తద్వారా అభివృద్ధి, శాంతి అభివృద్ధి కావాలని ఏదైతే ప్రభుత్వాలు కోరుకుంటా ఉన్నాయో వాటన్నిటికంటే ఇవి సముచిత స్థానం పోషిస్తాయనటంలో మనకేమీ లేదు. ఎప్పుడో 19వ శతాబ్దం నుంచే మనం చూస్తే నాటకాలు ఉన్నాయి, అంతకు ముందు నుంచి కూడా ఉన్నాయో నాకు తెలియదు. కోరాడ రామచంద్ర శర్మ గారు మేము పెద్దలందరికీ తెలుసు. ఆనాడు మంజరి మధురీకం అనేటటువంటిది మొట్టమొదటిగా సంస్కృతంలో తెలుగులో ఆనాడు అనేక రచనలు గావించబడి ఆనాటి మహానుభావుల చేత వచ్చినటువంటివి ఎన్నో ఉన్నాయి. అవన్నీ మనకు తెలుసు. అందుకని తెలుగు భాషకు ఒక ప్రత్యేకత ఉన్నది భారతదేశంలో, ఉభయ రాష్ట్రాలలో. పద్య నాటకాలు అనేటటువంటివి మనం భారతదేశంలో ఎక్కడా చూడం. అవి ఒక తెలుగు భాషకు ఉన్నటువంటి ప్రత్యేకత అని సందర్భంగా నేను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అందుకని మనం వీటిని ఇంకా పోషించుకోవాలి. కష్టపడతా ఉన్నారు సుబ్బారావు, మరి బాబులా వీళ్ళంటే వారికి వెన్నంటి ఉండి కృష్ణప్రసాద్ గారు అనేక కార్యక్రమాలు, వీరందరినీ నేను చూస్తా ఉన్నా. ఏ కార్యక్రమానికి వచ్చినా ఎప్పుడూ కనపడతా ఉన్నారు. వారు ఎండనుకోవటంలా, మాకు సమయం దొరకటం లేదనుకోవటం లేదు, దాంట్లో మనం కూడా భాగస్వాములు కావాలని. అన్నిటికంటే మించి ఆలోచన ఇది మన నైతిక బాధ్యత, ఇది మన సామాజిక బాధ్యత, కళారంగానికి సంబంధించింది కూడా బాధ్యతలకు మిన్నగా ఉండేటటువంటి బాధ్యత అని ఆలోచన ఉన్నటువంటి వారు. నేను కూడా నిన్న వచ్చి చెబితే తప్పకుండా వస్తానని చెప్పా. ఒకరోజు వస్తానన్నా, ఇవాళ హైదరాబాద్ వెళ్తే చివరి రోజు వస్తానన్నా, ఇవాళ హైదరాబాద్ క్యాన్సిల్ అయింది, అందుకని ఈ రోజే వస్తానని చెప్పి ఈ రోజే వచ్చాం. కష్టం కాదనుకుంటే ఏది కష్టం కాదు, ఇంకా బాగా ఎండున్నా కష్టం కాదు. మేము కూడా అప్పుడే ఫోన్ చేసాం, అరుణ్తో మాట్లాడాం. మళ్ళీ వెంటనే బయలుదేరటానికి మిత్రుడు దామోదరరావు గారి దగ్గరికి పంపించి వారిని పిలిపించుకొని మళ్ళా అందరం కలిసి వచ్చాం. ఎందుకంటే చిన్నప్పుడు మేము నాటకాలు చూసాం, అందుకని ఆ అభిమానం ఇంకా మాకు ఎక్కడో ఒక చోట గుర్తుకొస్తూ ఉంటాయి. అందుకని తప్పకుండా ఈ కార్యక్రమాలలో ఎప్పుడూ భాగస్వామి అవుదాం. ప్రభుత్వ పరం కూడా నా చేతనైన సహాయ సహకారాలను ఎప్పుడూ ఈ నాటక కళా పరిషత్లకు మధ్యలో ఎప్పుడూ అందిస్తూ వచ్చాను. భవిష్యత్తులో కూడా తప్పకుండా నా చేతనైన సహాయ సహకారాలని తప్పకుండా అందిస్తానని ఈ సందర్భంగా మరొక్కసారి మీకు మనవి చేసుకుంటూ నాకు ఈ సదవకాశం కల్పించిన మీకు హృదయపూర్వక ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
వారికి మా శ్రీ సీతారామాంజనేయ కళాపరిషత్ తరఫు నుండి వారిని మా చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా వేడుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఈ 3 రోజులు జరిగే రెండు రాష్ట్రాల స్థాయి ఏకపాత్ర ఏకాంకిక నాటకాల పోటీలకి ముఖ్య అతిథిగా ఈరోజు మన మధిర మాజీ శాసనసభ్యులు, అలాగే రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్, అనేక బాధ్యతలు నిర్వహిస్తూ ప్రధానంగా కళారంగం పట్ల కళాభిమానంతో మా అన్ని కార్యక్రమాలకి పాల్గొంటూ మా అందరికీ ప్రోత్సహిస్తూ ఉన్నారు. అలాగే కళాకారులకు ఉండేటువంటి అనేక సమస్యల పరిష్కారంలో కూడా కోటేశ్వరరావు గారు మనకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారు ప్రత్యేక సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి మన కళాసమితి తరఫున నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.